రోజు అనంతపురం జిల్లా కేంద్రంలో జరిగిన సూపర్ సిక్స్ సూపర్ హిట్ సభ విజయవంతంగా పూర్తని చెప్పేసి రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు పేర్కొన్నారు. సభకు అనుకున్న దానికన్నా ఎక్కువ జనం వచ్చారని, కేవలం రెండు లక్షల మంది వస్తారని అంచనా వేస్తే దానికి మించి మూడు లక్షల మంది జనం హాజరయ్యారని, కేవలం ముఖ్యమంత్రి chandrababu నాయుడు మీద ఉన్న నమ్మకంతోనే అలాగే కూటమి పార్టీలో చేస్తున్న సంక్షేమ అభివృద్ధి పథకాలను చూసే ప్రజలు స్వచ్ఛందంగా తరలి వచ్చారని, అయితే ఎక్కడ చూసినా కూడా బస్సుల్లోనూ ఇతర వాహనాల్లోనూ పెద్ద ఎత్తున జనం తరలి రావడం ఎంతో ఆనందాన్ని ఇచ్చిందన్నారు. రాయలసీమను అభివృద్ధి పరిచే విధంగా ముఖ్యమంత్రి chandrababu నాయుడు ఇప్పటికే అనేక చర్యలు చేపట్టారని, నిన్నటి సభలో కూడా ఇదే విషయాన్ని ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు ప్రజల్ని ఉద్దేశించి ప్రసంగించారని పేర్కొన్నారు. అయితే కొంతమంది వైసీపీ నేతలు ఫేక్ ప్రచారాలు చేసుకుంటూ కూడా కూటమి ప్రభుత్వం ప్రతిష్టను భంగపరిచే విధంగా వ్యాఖ్యలు చేస్తున్నారని, ఏదైనప్పటికీ కూటమి ప్రభుత్వం లబ్ధిదారులకు అనేక సంక్షేమ కార్యక్రమాలు అందిస్తూనే సంపద సృష్టిపైన ప్రత్యేక దృష్టి సారించిందని, ఆ దిశగానే కూటమి ప్రభుత్వం ముందుకెళ్తుందని పల్లా శ్రీనివాసరావు పేర్కొన్నారు.
మరి నిన్న ఉమ్మడి అనంత అనంతపురం జిల్లాలో జరిగినటువంటి సూపర్ సిక్స్ సూపర్ హిట్ అనే విజయోత్సవ సభకి విచ్చేసినటువంటి ప్రజానికానికి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఆ సభని విజయవంతం చేసినటువంటి ఉమ్మడి అనంతపురం జిల్లా ప్రజానికానికి, రైతులకు, అలాగే తెలుగుదేశం, janasena, బీజేపీ బీజేపీ కూటమి నాయకులకు, అలాగే దానికి సహకరించినటువంటి అనేక మందికి ప్రత్యేకంగా మేము ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు కొంతమంది ఫేక్ ప్రచారం చేస్తూ చాలామందిని ఆ స్కీమ్స్ ఏవో కట్ చేసి తీసుకొస్తున్నామని చెప్పి తెలియజేస్తున్నారు. ఎవరైనా సరే మబ్బు పెట్టి పది మందినో ఇరవై మందినో తేగలరు, కానీ లక్షల మందిని మాత్రం తేలేరు. మేము ఈ సభకి రెండు లక్షల మంది దాకా రావచ్చు అనుకున్నాం, కానీ వాస్తవానికి సుమారు మూడు లక్షల మంది స్వచ్ఛందంగా రావడం జరిగింది. మీరు ఎప్పుడు కూడా చూసి ఉండరు, బస్సు పంపిస్తే బస్సులో రావడానికి ప్రయత్నం చేస్తారు, కానీ బస్సు నిండిన తర్వాత బస్సు ఎక్కువ కూడా వచ్చారు. అది ప్రజల్లో ఉన్నటువంటి నమ్మకం, ఈ కూటమి ప్రభుత్వం మీద ఉన్నటువంటి నమ్మకం, chandrababu నాయుడు గారి మీద ఉన్నటువంటి నమ్మకం, మా యువ నాయకులు లోకేష్ బాబు మీద ఉన్నటువంటి నమ్మకం, అలాగే డిప్యూటీ సీఎం గారు janasena అధ్యక్షులు pawankalyan గారి మీద ఉన్నటువంటి నమ్మకం, బీజేపీ నాయకత్వం మీద ఉన్నటువంటి నమ్మకం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. గతంలో కానీ మీరు చూసుకుంటే బలవంతంగా తీసుకువెళ్ళడం, మళ్ళీ ఆ గేట్లు బంద్ చేయడం మీరు చూసినటువంటిదే. కానీ కూటమి ప్రభుత్వం ఎప్పుడు కూడా ప్రజాస్వామికంగా ఉంటుంది, ప్రజాస్వామ్యబద్ధంగా ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. చూడండి, మొన్న మేము కడపలో చేసుకున్న మహానాడు కావచ్చు, ఈరోజు ఈ సభ కావచ్చు, ఒక నమ్మకం ప్రజల్లో ఉంది. ముఖ్యంగా ఉమ్మడి అనంతపురం జిల్లా ప్రధాన ప్రధానికానికి ఈ ప్రభుత్వం వస్తే ఈ ప్రాంతం సస్యశ్యామలంగా ఉంటుందని, అటు సంక్షేమాన్ని, అభివృద్ధిని, అలాగే సంపద సృష్టిని కూడా సమపాల్లో తీసుకెళ్తారని చెప్పేసి ఒక నమ్మకం ఉంది కనుకనే ప్రజలు వచ్చారు. ఆ సూపర్ సిక్స్ సూపర్ హిట్ని విజయవంతం చేశారని చెప్పి తెలియజేస్తున్నాం.